జై శ్రీమన్నారాయణ. శ్రీ గోవిందరాజస్వామి దేవస్థానం, జగద్గిరిగుట్ట. నేను మీ హరిపురి రఘువంశాచార్యులు. హరి ఓం గురుముఖమనదిత్యప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులతిలకాంతం విష్ణుచిత్తం నమామి. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాం ఆదిమధ్యాంతరహిత శ్రీదేవి భూదేవి సమేతస్యాం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ దశావతార స్వరూప దశకంఠనమర్దనాయ గరుడవాహనధరాయ సీతావల్లభాయ సాక్షాత్ వైకుంఠ నివాసితాయ జగద్గురుగుట్ట క్షేత్రవాసితాయ శ్రీ గోవిందరాజస్వామి పరబ్రహ్మణే నమో నమః. ప్రియ భాగవద్భక్తులారా, ఈరోజు మన జగద్గిరిగుట్ట క్షేత్రంలో వెలిసినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో 2026వ సంవత్సరానికి సంబంధించినటువంటి జాతక విశేషాలు మరియు ఆ సంవత్సరానికి ద్వాదశ రాశులకు అనగా 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీనారాయణుడు భక్త మహాశయులందరినీ అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు. సాధారణంగా పంచాంగ శ్రవణం అనగానే మనందరకు తెలుగువారికి ముఖ్యంగా ఉగాది నుంచి మొదలవుతుంది. మరి గురువుగారు ఎందుకు ఈరోజు కొత్తగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పడానికి చూస్తూ ఉన్నారని అనుమానం చాలామందికి రావచ్చు, డౌట్స్ చాలామందికి రావచ్చు. మన భరతవర్షంలో, భరతఖండంలో, భారతదేశంలో మనము ఇంగ్లీష్ క్యాలెండర్ని రోజువారీగా అనగా డైలీ యూసేజ్కి ఏ విధంగా అయితే వాడుతున్నామో, పుణ్యతిథులను మరియు పంచాంగ శ్రవణాన్ని, రాశులను, అదేవిధంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలను, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అదేవిధంగా కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా తెలుగువారితో పాటు ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి వైష్ణవులు మరియు విష్ణు భక్తులు మరియు సనాతన హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవారి కోసం ఈ 2026వ సంవత్సరం 2026 ఏ విధంగా ఉంటుందో తెలియజేసుకుంటాం. మరి ముఖ్యంగా వచ్చిన అనుమానం, ఉగాది నుంచి చూసుకోవాలా 2026వ సంవత్సరం అనగా జనవరి 2026 చూసుకోవాలన్న చిన్న అనుమానం చాలామంది భక్త శ్రేష్ఠులకు వచ్చి ఉండవచ్చు.
బేసిక్గా మనం ఉగాది నుంచే మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. మనకి ఏదున్నా సరే ఆ సంవత్సరాంతము ఏది జరగాలో అదే లెక్కకు తీసుకోవాలి. కానీ మారుతున్న జీవిత గమనంలో అంత ఇన్స్టాంట్గా అయిపోవాలని చెప్పి ఆలోచనతో చాలామంది ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ తిథులు, నక్షత్రాలు, మాసాలు వారికి చూసుకోవడం తెలియదు. కాబట్టి మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దీన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దాంతోపాటు ఉగాది సందర్భంగా ఉగాది తెలుగువారి సంవత్సరాది పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాము. ఈరోజు మనము ముఖ్యంగా 12 నెలలు అనగా జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇదంతాను మా తండ్రి గారు అయినటువంటి హరిపుర నరహరిస్వామి పంతులు గారు ఆదేశాలతో మరియు మా బావగారి యొక్క తిరునగర ఆంజనేయ స్వామి గారి యొక్క మార్గదర్శకంలో నేను ఈ విద్యను నేర్చుకొని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. 2026 సంవత్సరం పూర్తిగా అనగా 12 నెలలు ఒక సమ్మరీగా యావరేజ్గా తీసుకొని చూసుకుంటే దేశాలు మధ్యలో చిన్నపాటి వైరాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వెస్ట్రన్ దేశాలు అనగా అమెరికా వేరే దేశంపై యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సౌదీ అరేబియా సైడు 2-3 దేశాల మధ్యలో సైనిక చర్యలు అనగా యుద్ధ వాతావరణం కావచ్చు లేదా దాడులు జరిగే అవకాశం ఉంది. భారతదేశంతో కంపేర్ చేసుకుంటే పోల్చుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ సమర్థవంత నాయకత్వంతో కావచ్చు, అధికారుల యొక్క సంకల్పంతో కావచ్చు, అట్టి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడతాము. ఆ సమస్యలు భారత పౌరులపై కనిపించకపోవచ్చు. అయినప్పటికీ విశేషంగా ఈ సంవత్సరం మధ్యలో మనం సైనిక చర్యల గురించి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాం. సైనిక చర్యలు అనగా చాలామందికి అర్థం కాకపోవచ్చు, డౌట్ కూడా ఉండవచ్చు. అనగా మిలిటరీ యాక్షన్, వేరే దేశంపై సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కావచ్చు. మన దేశంలో ఏదైతే చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో సిక్కిం, మిజోరాం లాంటి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలలో అనగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ మరియు ఇటు కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ మార్పులు అనగా ఉన్న ప్రభుత్వంలో అధికారుల మార్పులు కావచ్చు. అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గవర్నర్ లాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఎవరైతే ఉన్నారో వారు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొన్ని రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే నూతన రాజకీయాల్లో ఒరవడి భారతదేశంలో చూడడం జరుగుతూ ఉంది. యువత చాలామంది రాజకీయాలకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజకీయ సన్యాసులు పెరగడం జరుగుతూ ఉంది. అనగా ఇప్పటివరకు అనేక పదవులను మినిస్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అటువంటి వారికి రాజకీయ సన్యాసం అనగా పదవికి చాలా దూరంగా చూడవలసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో వారికి అట్టి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంది. ఈ 12 మాసాలలో విద్యార్థులు ఎవరైతే కొద్దిగా కష్టపడి వారు అనుకున్న ఉత్తీర్ణత శాతం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద భారతదేశంలో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, అనగా పాస్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్, యూపీఎస్సీ ప్రిలిమ్స్ లాంటి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. చాలామందికి అవకాశాలు తగ్గుతాయి. డాక్టర్లు పెరుగుతారు, లాయర్లు కూడా పాస్ అవుట్ అయ్యి బయటకు చాలామంది వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వర్షాల విషయానికి వస్తే అటు అతివృష్టి అని చెప్పలేము, అనావృష్టి అని చెప్పలేము. కొన్ని రాష్ట్రాలలో అతివృష్టి కనిపిస్తూ ఉంది, కొన్ని రాష్ట్రాలలో అనావృష్టి కనిపిస్తుంది. అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల ఆర్థిక ఇబ్బందులు పడవలసిన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం పెట్టుబడి పెట్టినంత వారికి తిరిగి లభిస్తూ ఉంటుంది. విద్యార్థులు కొంచెం ఈగో కానీ పొలిటికల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు 100కి 100 సార్లు అనగా 100కి 100 టైమ్స్ ఆలోచించుకొని థింక్ చేసుకొని ఆ విషయంలో నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. అనవసరంగా లేనిపోని డిబేట్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకూడదు. ఆరోగ్య విషయానికి వస్తే కొత్తగా అంటువ్యాధులు ఏం కనిపించినప్పటికీ దోమల వల్ల అనేకమైన రుగ్మతలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి. వాటితో పాటు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకొని చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమోత్తమం. మొత్తంగా ఈ 12 రాశుల వారికి కొద్ది మందికి బాగా కలిసి వస్తే కొద్దిమంది కొన్ని మాసాలలో కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం 12 రాశుల గురించి తెలుసుకుందాం. తదుపరి ధనుసు రాశి. ధనుర్రాశి వారు చాలా వేగంగా వెళ్ళిపోవాలి, జీవితంలో స్థిరపడిపోవాలి, ఇప్పుడు తప్ప నేను ఎప్పుడూ స్థిరపడలేననే ఆవేశ ధోరణిలో ఉంటారు.
అంత ఆవేశం పనికిరాదు. ఒకటికి 4 సార్లు ఆలోచించుకోండి. మీరు వెళ్ళే దారి కరెక్ట్ అయినప్పటికి కూడా అతివేగం ఏ విధంగా అయితే ప్రమాదమో ఈ ధనుసు రాశి వారికి కూడా అతి ఆవేశం అంత ఉత్తమోత్తమం కాదు. అన్ని విషయాల్లో మీ ఆవేశం కానీ తొందరపాటుతనం కానీ ఇప్పటివరకు ఏదో కొన్ని విషయాల్లో కలిసి రావచ్చు, కానీ ప్రతి విషయంలో కలిసి వస్తుందని చెప్పి భ్రమలో మాత్రం ఉండకండి. ధనుసు రాశి విద్యార్థులకు చాలా మంచి సమయం ఇది. సమయపాలన చేస్తూ చక్కగా చదువుకుంటే మీకు మంచి ఉత్తీర్ణ శాతం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొద్దిగా లాభదాయకంగా ఉంది. చూసుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోండి. మీ ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తగ్గట్టే మీకు ఉద్యోగం లభిస్తుంది. కొత్తగా ఉద్యోగ అవకాశాల కోసం వెతుకుతున్నటువంటి వారు స్థానచలనం కనిపిస్తూ ఉంది. అనగా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి మైగ్రేట్ అయ్యి పని చేసుకోవాల్సి వస్తుంది. కుటుంబానికి కొద్దిగా దూరంగా ఉండవలసి వస్తుంది. అయినా తప్పదు. రాజకీయ రంగంలో వారికి అనుకోని లాభాలు చేకూరుతాయి. పదవులు రానప్పటికి కూడా ప్రజల్లో మంచి పేరు లభిస్తూ ఉంది. వీరి వల్లే ఏదైనా జరుగుతుందన్న భావన ప్రజల్లో పెరుగుతూ ఉంది. మీరు ఎక్కువగా ప్రజల్లో తిరగడం చాలా మంచిది. పదవి రాలేదని లేని మీ పార్టీ పెద్దలు కానీ ఎవరైతే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్న భావన ఏదైతే ఉందో అది పక్కకు పెట్టి మీరు పనిచేయడం ద్వారా మీరు అనుకున్న దానికంటే డబల్ అనగా అంతకంటే అతిపెద్ద పదవిని అధిరోహించగలుగుతారు. మీకు అంత గుర్తింపు లభిస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ వ్యాపారస్తులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా డబ్బులు ఆశ చూపుతూ ఉంటారు కొంతమంది. ఉద్యోగం మారితే చాలా లాభాలు వస్తాయని ఆశపడతారు. కానీ రెండింటి ద్వారా మీరు కష్టపడాల్సి వస్తుంది. ఒకసారి ఆలోచించుకోండి. అటు తొందరపడే ధోరణి ద్వారా ఉద్యోగాలు కోల్పోతారు, వ్యాపారాల్లో నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. రైతులకు చాలా బాగుంది. ప్రతి రైతుకి మేము చెప్పేది ఒకటే, ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం ఎల్లవేళలా మీపై ఉంటుంది. కానీ కొనే విత్తనాలు కానీ వేసే ఎరువులు కానీ మీరు పెట్టే విత్తనాలు అనగా భూసారాన్ని కూడా పరీక్షింపజేసుకోవడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా కొద్దిగా మనం కూడా మారాల్సిన సమయం వచ్చింది. తొందరపడి విత్తనాలు కొనుక్కొని వారికి లాభం వచ్చింది వీడికి లాభం వచ్చింది అని చెప్పి మీరు పెట్టుకోవడం ద్వారా మీకు నష్టం తప్ప ఏది మిగలదు. కొద్దిగా మీ గ్రామ పంచాయతీలలో ఉండే ఎవరైతే ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారో వారిని కలవండి, వారి దగ్గర సలహాలు తీసుకోండి. ప్రభుత్వం వారిని మీకోసమే అపాయింట్ చేసింది, పెట్టింది. కాబట్టి ప్రతి రైతు ఈ రాశి వారితో పాటు ప్రతి రైతు అట్టి అవకాశం ఉపయోగించుకొని చక్కగా పెట్టుబడి పెట్టి వేయడం ద్వారా వీరు అనుకున్న దానికంటే ఎక్కువ రేటు వస్తుంది. ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కొద్దిగా ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యల అవకాశం చాలా కనిపిస్తున్నాయి. అనగా అతిగా డ్రైవ్ చేయడం ద్వారా నడుము నొప్పి, తలనొప్పి, మెడ నొప్పి లాంటి సమస్యలు కావచ్చు.
ఈ ట్రావెలింగ్ వల్ల, దూర ప్రయాణాలు ట్రావెల్ చేయడం ద్వారా టైంకి తినలేకపోవడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు, దానివల్ల వచ్చే డైజెషన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ రాశి వారు ఆదివారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ గోవిందరాజస్వామి దేవాలయాన్ని సందర్శించడం, స్వామివారికి తులసిమాల లేదా తులసి దళాలను సమర్పించడం, పంచామృత అభిషేకాలు సమర్పించడం, ఆలయాల్లో నైవేద్యం నివేదన చేయడం చాలా మంచిది. ఈ రాశివారు ప్రతిరోజు ఓం నమో గోవిందాయ నమః అని 21 సార్లు జపం చేసుకొని వారు వెళ్ళవలసిన ప్రయాణం చేసుకోవడం చాలా మంచిది. వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, స్కూల్ కాలేజ్ విద్యార్థులు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, ఓం నమో గోవిందాయ నమః అని సంకల్పించుకోవడం చాలా మంచిది. లేని పక్షంలో ఓం నమో సుదర్శనాయ నమః అని 21 సార్లు జపం చేసుకోవడం ద్వారా ఈ రాశి వారికి అంతా శుభం జరుగుతుంది.